brahmamudi serial October 11వ తారీఖు ఎపిసోడ్లో కనకం ఎటూ ఫోన్ చేయకుండా ఉండేందుకు ఫోన్ లాగేసుకుంటుంది కావ్య. ఇంతలో రాజు వచ్చి కావ్యను ఇంటికి రమ్మంటే రానంటుంది. దాంతో రాజుకు సపోర్ట్ చేస్తూ అల్లుడు గారు ఏం చేసినా మంచికే చేస్తారు, ఆయన చెప్పేది చెయ్యమని కనకం అంటుంది. కావ్య ఎవరి మాట వినదు. brahmamudi serial ఈ రోజు ఎపిసోడ్ లో కావ్య పుట్టింటికి వెళుతుంది. ఏదైనా గొడవ జరిగిందా అని కనకం అడుగుతుంది. దాంతో తల్లిపై కావ్య అరుస్తుంది. పుట్టింటికి రావాలంటే నీ పర్మిషన్ అడిగి రావాలా? మొన్న టీవీలో ఎవరో అన్నారు అమ్మాయికి సొంతిల్లు లేదని, చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది అని అంటుంది కావ్య. కావ్య లోపలికి వెళుతుంది. చూస్తూ ఉంటే అక్కడ గొడవ జరిగినట్లే ఉంది, కాల్ చేసి అడుగు అని అంటాడు కృష్ణమూర్తి. దాంతో కనకం కాల్ చేయబోతూ ఉంటే వెనుక నుంచి వచ్చిన కావ్య ఫోన్ లాగేసుకుంటుంది. ఏంటిది అని అడుగుతుంది కావ్య. నువ్వు నిజం చెప్పట్లేదు, అందుకే చెప్పాల్సిన వాళ్ళు చెబుతారని అంటుంది కనకం. ఏం జరగలేదని చెప్పాగా, ఆరాలు తీయడం మానేసి ముందు టిఫిన్ చేయమని చెప్పి ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. మరోవైపు కావ్య గురించి అపర్ణ ఇంట్లో గొడవ జరుగుతుంది. కనకం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని అపర్ణ అంటే, కావ్య పుట్టింటికి వెళితే కనకం మనకి కాల్ చేయకుండా ఆగేదా? కావ్య అక్కడికి వెళ్లలేదు, మనం వెళ్లి పోలీస్ స్టేషన్లో కావ్య కనిపించడం లేదని కంప్లైంట్ ఇవ్వడం మంచిది అని అంటుంది రుద్రాణి. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అని రాజును అపర్ణ ఇందిరాదేవి తిడతారు. కళావతి ఎక్కడికెళ్ళిందో నాకు తెలుసు, నేను వెళ్లి తీసుకొస్తాను అని రాజు వెళ్ళిపోతాడు. మరోవైపు కావ్య గురించి అప్పు ఏడుస్తుంది. నేనెందుకే అక్కకు నిజం చెప్తానన్నాను, నువ్వే ఆపావు అని కళ్యాణ్ని అంటుంది అప్పు. వదినికేం కాదు అని అంటాడు కళ్యాణ్. మనం బాధలు పడకూడదని తను బాధలు పడ్డానికి వెళ్ళింది. బిడ్డ పుట్టే వరకు అక్క తనెక్కడుందో తెలియనివ్వదు. బిడ్డ పుడితే అక్క చచ్చిపోతుంది చచ్చిపోతుంది అంటూ అప్పు ఏడుస్తూనే ఉంటుంది. కళ్యాణ్ ఓదార్చుతాడు. మరోవైపు ఎప్పుడూ లేంది అమ్మాయి ఏంటి ఇంత కోపంగా ఉంది అని కనకాన్ని అడుగుతాడు కృష్ణమూర్తి. నేను కనుక్కుంటాను అని కావ్యకు టిఫిన్ పెడుతుంది కనకం. కావ్య అలా రావడం గురించి కనకం తిడుతుంది. ఇంతలో రాజు వచ్చి తను మా గురించి ఆలోచిస్తే ఇలా ఎందుకు వస్తుంది అని అంటాడు. కావ్య గురించి టెన్షన్ పడుతున్నట్లు రాజు చెప్తే మీ వల్ల నేను కూడా టెన్షన్ పడుతున్నాను అని అంటుంది కావ్య. రాజుకు సపోర్టు చేస్తూ అల్లుడు గారు ఏం చేసినా మంచికే చేస్తారు, అదేదో చేసేయొచ్చుగా అని అంటుంది కనకం. అబార్షన్ చేయించుకో అని తనకు తెలియకుండానే చెబుతోంది. నీకు విషయం తెలియక అలా అంటున్నావు అని అంటుంది కావ్య. రాజ్ ఇంటికి రమ్మంటే నిర్ణయమైనా మార్చుకోండి, లేకపోతే కారణమైనా చెప్పండి అని అంటుంది కావ్య. దాంతో రాజ్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇద్దరి మధ్య ఏదో పెద్ద సమస్య జరిగినట్లుంది అని అంటాడు కృష్ణమూర్తి. కావ్య పుట్టింట్లో ఉందని అప్పుకి కళ్యాణ్ చెప్తాడు. దాంతో అప్పు సంతోషిస్తుంది. ఒక పెద్ద కేసు సాల్వ్ అయినట్లుంది అని అంటుంది అప్పు. మరోవైపు కృష్ణమూర్తి ఫోన్ నుంచి అప్పుకి కాల్ చేస్తుంది కనకం. కానీ అప్పు పడుకోవడంతో ఫోన్ తీయదు. రాజు ఇంటికొస్తాడు. తన కోసం వెయిట్ చేసిన అపర్ణ వాళ్లు కావ్య గురించి అడుగుతారు. కావ్య అడ్రస్ దొరికిందని తను పుట్టింట్లోనే ఉందనంటాడు రాజ్. రమ్మంటే రాలేదు, అందుకే వదిలేసొచ్చాను అని రాజ్ అనగానే అపర్ణ తిడుతుంది. అబార్షన్కు కారణం చెప్పకుండా రానంది, ఇంకేం చేయాలి?
తన కాళ్లు పట్టుకుని బ్రతిమిలాడాలా అని అడుగుతాడు రాజ్. పట్టుకుంటే తప్పేంటి అంటుంది ఇందిరాదేవి. తను రానందని వదిలేసి వచ్చానంటే ఏంట్రా అర్థం అని రాజునంటుంది అపర్ణ. రాజునంటావేంటి, ఆ కావ్యది తప్పేం లేదా? కడుపుతో ఉన్నానన్న ఇంగితం కూడా లేకుండా ఇంట్లోంచి వెళ్లిపోయి తప్పు చేస్తే రాజునంటావేంటి అని అడుగుతుంది రుద్రాణి. కావ్యను ఎలా ఒప్పిస్తావో నాకు తెలీదు, కావ్యని తీసుకొనిరా అని అంటుంది అపర్ణ. భర్తగా నేను చేయాల్సింది చేశాను, తనకు రావాలని ఉంటే వస్తుంది, లేకపోతే లేదు. తనకే అంతుంటే నాకెంతుండాలి, పంతాలు తనకేనా ఉండేది, నాకుండవా? రాకపోతే రాకపోని అని రాజు కోపంగా వెళ్ళిపోతాడు. అంతా సైలెంట్ అయిపోతారు. రాజు మొండిగా ఉండడం గురించి అపర్ణ టెన్షన్ పడుతుంది. ఆ రోజు విడాకుల్లా ఇది కూడా డ్రామానే అయ్యుంటుంది, పద వెళ్లి మాట్లాడదాం అని అంటుంది ఇందిరాదేవి. స్వప్నకు కనకం కాల్ చేస్తే అది చూసి రుద్రాణి లిఫ్ట్ చేస్తుంది. కావ్య రావడం గురించి నిజం చెప్పకుండా కనకంతో ఆడుకుంటుంది రుద్రాణి. ఇక్కడితో నేటి brahmamudi serial episode ముగుస్తుంది.